ప్రభు యొక్క ఘనమైన నామాన్ని బట్టి ప్రతి ఒక్కరికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాలాన్ని ప్రభువే నీకు ఆధారం తప్ప వేరొక ఆధారం అయితే నీకు లేదు. ప్రభువే నీకు ఆధారమైనప్పుడు నువ్వు దిగులు పడవలసిన అవసరం లేదు. ఎందుకంటే నీ మార్గాన్ని మార్చుకోవడానికి నువ్వు అటు ఇటు ఎందుకు తిరగలాడడం? ఏదో ఒకదాన్ని ఆధారం చేసుకొని సిగ్గునందినట్లుగా నువ్వెందుకు జీవించను? ఐగుప్తుని ఆధారం చేసుకునేటువంటి ప్రతి ఒక్కరు కూడా సిగ్గుపడతారు. ఎప్పుడైతే నువ్వు దేవుణ్ణి ఆధారంగా చేసుకుంటావో సమస్య నీకు భయపడుతుందని నువ్వు తెలుసుకోగలగాలి. నీ సొంత బుద్ధిని ఆధారం చేసుకోకుండా నీ పూర్ణ హృదయంతో నువ్వు దేవుడి మీద నమ్మిక ఉంచినట్లయితే నీకు ఆత్మీయ జీవితం తక్కువగా ఉండొచ్చు. కానీ నువ్వు ఆయన ఆశ్రయించావు కాబట్టి ఆయన ఆశ్రయించినటువంటి వారందరికీ ఆయనే ఆధారము గనుక ఆయన ఖచ్చితంగా నీకు సహాయం చేస్తాడు. ఎందుకంటే మేఘాంధకారములు ఆయన చుట్టూ ఉంటాయి, నీతి న్యాయములు ఆయన సింహాసనమునకు ఆధారములు. లోకంలో ఉండేటువంటి సమస్త విధమైనటువంటి శక్తులన్నిటికంటే అతని అధికారం పొందినవాడుగా ఉన్నాడు. కాబట్టి భక్తులు చెప్తూ ఉన్నాడు, యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకుందును. సమస్య ఉన్నప్పుడు నిద్ర పట్టదు. సమస్య ఎప్పుడైతే తొలగిపోతుందో, లేకపోతే సమస్య ఎవరైనా తీసుకున్నట్లయితే అప్పుడు ఖచ్చితంగా వారికి నిద్ర పడుతుంది. భక్తుడైతే చెప్తున్నాడు, దేవుడే నాకు ఆధారం కాబట్టి నేను పండుకొని నిద్రపోయి మేలుకుంటాను, నేను ఆరోగ్యంగా ఉంటానని అతను చెప్తూ ఉన్నాడు. ఒకటో కొరింథీయులకు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయం నాలుగో వచనం, మీ విశ్వాసం మనుషుల జ్ఞానం ఆధారం చేసుకొనక దేవుని శక్తిని ఆధారం చేసుకుని ఉండవలెనని నేను మాట్లాడినను సువార్త ప్రకటించినను జ్ఞానయుక్తమైన తీయని మాటలను వినియోగింపక పరిశుద్ధాత్మ దేవుని శక్తిని కనపరచు దృష్టాంతములనే వినియోగించితిని. పరిపూర్ణులైన వారి మధ్య జ్ఞానమును బోధించున్నాను, అది లోక జ్ఞానం కాదు, నిరర్ధకులై పోచున్న ఈ లోకాధికారుల జ్ఞానము కాదు, కానీ దేవుని జ్ఞానము మర్మమైనట్టుగానే బోధించున్నాము. ఈ జ్ఞానం మరుగైయుండెను. జగదుత్పత్తికి ముందుగానే దేవుడు దీనిని మన మహిమ నిమిత్తము నియమించెను. అది లోకాధికారులు ఎవనికి తెలియదు. అది వారికి తెలిసి ఉండిన యెడల మహిమ స్వరూపి యొక్క ప్రభువును సిలువ వేయకపోయి ఉందురు. ఇందుని గురించి దేవుడు తను ప్రేమించే వరకు వారి కొరకు ఏం సిద్ధపరచునో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరం కాలేదని వ్రాయబడి ఉన్నది. మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ వలన బయలుపరుచున్నాడు. ఆత్మ అన్నింటినీ దేవుని మర్మములను కూడా పరిశోధించున్నాడు. ఒక మనుషుని సంగతులు అతనిలో ఉన్న మనుష్యాత్మకే గాని మనుషులలో మరి ఎవనికి తెలియను? అలాగే దేవుని సంగతులు దేవుని ఆత్మకే గాని మరి ఎవనికి తెలియవు. కాబట్టి దేవుని వలన మనకు దయచేయబడ్డవాడు తెలుసుకుంటే మన లౌకికాత్మలు కాక దేవుని యొద్ద నుంచి వచ్చే ఆత్మను పొంది ఉన్నాము. కనుక మనం లోక జ్ఞానంలో మునిగిపోయి తేలిపోయి దానిని బట్టి దేవుని సంగతులు తెలుసుకోవాలనుకుంటే మనం తెలుసుకోలేము. కానీ ఆయన ఆశ్రయించినప్పుడు, ఆయన ఆత్మ మనలో పనిచేస్తూ ఉన్నప్పుడు, ఆయన sannidhi నిన్ను అలుముకున్నప్పుడు మాత్రమే ఆయన శక్తి ఎలాంటిదో, ఆయన బలం ఎలాంటిదో నీకు తెలుస్తుంది. నీ భక్తి నీకు ధైర్యం పుట్టించాలి. నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారం కావాలి.
కాబట్టి నువ్వు తెలుసుకో, గర్భవాసం యందు మొదలుకొని నీకు ఆధారం ఆయనే. నీ తల్లి నిన్ను కన్నది మొదలుకొని నీ దేవుడు ఆయనే. నీ రక్షణ మహిమకు నీ దేవుడే ఆధారము. నీకు బలమైన ఆశ్రయదుర్గము. నీ ఆశ్రయం దేవుని యందే ఉంది. ఇక నువ్వెందుకు భయపడాలి? ఆయన వారికి అభయం దయచేయును కనుక వారు ఆధారం నొందుదురు. ఆయన వారి మార్గముల మీద తన దృష్టి నుంచును. యోబు గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయము ఇరవై మూడో వచనం. కాబట్టి అందుచేత ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధుడు ఇలాగ సెలవిచ్చున్నాడు, మీరు ఈ వాక్యమును వద్దని త్రోసివేసి బలాత్కారమును కృత్రిమమును నమ్ముకొని అటు వాటిని ఆధారం చేసుకుంటారు కనుక ఈ దోషం మీకు ఎత్తైన గోడ నుండి జోగి పడబోచున్న గోడ అండవలె అగును, అది ఒక్క క్షణంలోనే హఠాత్తుగా పడిపోవును. ఈరోజు మనం దేన్ని ఆశ్రయిస్తున్నాము, దేనిని బట్టి మనం బలం తెచ్చుకుంటున్నాము, దేనిని బట్టి మనం సంతోషంగా ఉన్నాము, అవన్నీ వ్యర్థంలే. ఎప్పుడైతే నువ్వు దేవుని ఆశ్రయిస్తావో ఆయన ఖచ్చితంగా నీకు నడిపిస్తాడు. ఆయన ఎలా నడిపిస్తాడంటే నువ్వు ఊహించని రీతిలో నడిపిస్తాడు. మీరు మరల వచ్చి ఊరకుండటం వల్ల రక్షించబడదురు. మీరు ఊరకుండి నమ్ముకొనటం వల్ల మీకు బలం కలుగును. అయినను మీరు సమ్మతింపక అట్లు కాదు, మేము గుర్రములెక్కి పారిపోదుమంటిరి, కాగా మీరు పారిపోవలసి వచ్చును. మేము వడిగల గుర్రములు ఎక్కి పోదామంటిరి, కాగా మిమ్మల్ని తరుమువారు వడిగల వారుగా నుందురు. మీరు పర్వతముల మీద నుండి కొయ్యవలెను వలెను, కొండ మీద నుండి జెండా వలెను అగు వరకు ఒక గద్దింపునకు మీలో వెయ్యి మంది పారిపోయెదరు, ఐదుగురు గద్దింపునకు మీరు పారిపోయెదరు. కావున మీ యందు దయచూపులను యెహోవా ఆలస్యం చేయుచున్నాడు, మిమ్మల్ని కరుణింపవలెను ఆయన నిలవబడి ఉన్నాడు. యెహోవా న్యాయం తీర్చు దేవుడు, ఆయన నిమిత్తం కనిపెట్టుకుని వారు అందరూ ధన్యులు. యెషయా గ్రంథంలో పదహారు వచనం నుంచి ఇవన్నీ ఉన్నాయి. సీయోనులోనే ఒక జనము కాపురముండును, జనమా నీవికి ఏమాత్రము కన్నీళ్లు విడవవు. ఆయన నీ మొర విని నిశ్చయముగా నిన్ను కరుణించును, ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును. కనుక ఎంతోమందిని దేవుని కోసం నియమించాడు, ఎంతోమంది ద్వారా నడిపిస్తూ ఉన్నాడు, బలపరుస్తూ ఉన్నాడు. అవన్నీ కూడా దేవుని నడిపింపే. ఆయన కృప నీకు తోడుగా ఉంది, భయపడకు. ప్రభువా, మీ దయగలిగిన హస్తాలకు అప్పగించి ప్రార్థన చేస్తుండగా నీ శాశ్వతమైన sannidhiలో తోడుగా ఉంచి కృప చూపించి నడిపించి బలపరిచి మహిమతో నీ నడిపించమని, ఏదైనా వాక్యం వారిలో ఫలింపు చేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.